అబ్బా,
ఏంటి రమ్మన్నావట?
నిన్ను ప్రేమిస్తున్నా అని తిరుగుతున్న పోరగాంతాన ఏదో సీక్రెట్ ఉంది. అదేందో నువ్వు డిసైడ్ చేస్తే ఆడు సవర్ణ ప్యాలెస్ డిసైడ్ చేసినట్టు హైదరాబాద్ నువ్వు, సికింద్రాబాద్ అమ్మ అమ్మ నేను డిసైడ్ చేసుకోవచ్చు. అమ్మ ఆంతో నీకు డ్రామా పెండ్లైంది కదా, నువ్వు ఆయన ఇంట్లో కోడల్లెక్క దూరి ఆయనకి కుప్పలు కుప్పలు పైసలు యాడ్ నుంచి డిసైడ్ అవుతున్నాయో నువ్వు డిసైడ్ చేయాలి.
నేనేం చేయాలి? వాడి దగ్గర సీక్రెట్ రాబట్టడానికి డ్రామా ఆడాలా? నాలుగు తంతే వాడే చెప్తాడుగా.
ఎప్పుడు సమస్యని శాంతియుతంతో డిసైడ్ చేయాలి. ఊకే కాళ్ళు చేతులు ఆడిస్తే ఏమైతాయి? ఇరుగుతాయి.
ఓకే, కోడలుగా ఆ ప్యాలెస్లో అడుగు పెడతాను, రహస్యంతో బయటకు వస్తాను.
గట్ల చేస్తే హైదరాబాద్ నీది, సికింద్రాబాద్ నాది. జల్దిన పోయి డిసైడ్ చేయి.
అత్తయ్య గారు, నన్ను క్షమించండి. ఆ రోజు నేను చాలా తప్పు చేశాను. దేవతలాంటి మిమ్మల్ని మనసారా ప్రేమించిన ఆయన్ని కాదని వెళ్ళిపోయాను. మీ అబ్బాయి గారు నేనంటే ఇష్టపడితే పాపిష్టిదాన్ని నేనే ఆయన మనసు కష్టపెట్టాను. మీరు అనుమతిస్తే ఆయన్నే పెళ్లి చేసుకుంటాను. అలాగేనమ్మా, చాలా సంతోషం. రంగయ్య,
అమ్మా.
కోడలికి గది చూపించు.
అలాగే అమ్మా, రా అమ్మా, రండమ్మా.
బాబు.
అమ్మ నాతో మాట్లాడింది, అమ్మ నాతో మాట్లాడింది, రంగయ్య, అమ్మ నాతో మాట్లాడింది. అమ్మ
సర్లేరా, కోడలి పిల్లొచ్చింది.
వచ్చిందా?
మేడ మీద గదిలో ఉంది, నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను గుడికెళ్ళొస్తాను. రా రంగయ్య.
అక్కుబక్కు అయ్యి అక్కుబక్కు.
చెప్పు.
అయ్య బాబోయ్, సిగ్గే. నన్ను లవ్ చేస్తున్నాను చెప్పవా?
ఐ అబ్బా, నా వల్ల కాదు బాబు.
అట్లా కదలే, ఇంకో మాట చెప్పు.
I love you. అక్కమక్కం.
అయ్య బాబోయ్, లైన్లోకి వచ్చినట్టే కదా.
హే,
అయితే మన పెళ్లికి ముహూర్తాలు పెట్టమని చెప్తా అమ్మతో.
అలాగే. అవును, ఇంత సడన్ గా నువ్వు కోటీశ్వరుడు ఎలా అయ్యావు?
అది రహస్యం, చెప్పకూడదు.
అంటే నువ్వు నన్ను ప్రేమించడం లేదన్నమాట.
దానికి దీనికి లింక్ ఏంటి?
ప్రేమిస్తే నాతో రహస్యాలు ఎందుకమ్మా?
అక్కుమక్కు రాసలేవు చెప్తా. నాకు భవిష్యవాణి పుస్తకం దొరికింది. అందులో రేపు గెలవబోయే గుర్రాల పేర్లు, లారీ టికెట్ నెంబర్లు ఉన్నాయి. అందువల్ల కోటీస్తున్నాయ్యా.
ఓహో, అయితే ఆ పుస్తకం నాకు ఇవ్వవా?
ఇవ్వకూడదు.
ఎందుకనమ్మా?
దాంట్లో మా అమ్మ ప్రాణానికి సంబంధించిన రహస్యం ఉంది. పుస్తకం బయటికి వెళ్తే అమ్మకి ప్రమాదం.
పుస్తకం నాకు ఇవ్వకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకోను.
అది కాదు లిల్లీ,
నాకేం చెప్పొద్దు. నీకు నేను కావాలో మీ అమ్మ కావాలో తేల్చుకో.
నువ్వు కావాలి, అమ్మ కావాలి.
అవ్వా బువ్వా రెండు కావాలంటే కుదరదు. అయినా ఇవాళ రేపో చచ్చే ముసలి దానికోసం నన్ను కొడతావా? ఆల్ రైట్, నీకు నేను కావాలో మీ అమ్మ కావాలో ఇప్పుడే ఈ క్షణమే తేల్చు.
ఏంటే తేల్చేది? నాకు అమ్మే కావాలి. నువ్వు పెద్ద అందగతిని అనుకుంటున్నావా? నేను తలుచుకుంటే నీకన్నా అందమైన వాళ్ళని నిలబెట్టి కొంటాను.
ఏయ్,
నేను పెళ్లి చేసుకోవాలంటే నీలాంటి వాళ్ళు ఇంతమంది ఇంతమంది దొరుకుతారు. కానీ ఎంత డబ్బు పోసినా దొరకంది అమ్మ. గుండెల్లో గుడి కట్టుకుని పూజించుకోవాల్సిన అమ్మను ఆఫ్టర్ ఆల్ నీలాంటి ఆడదాని కోసం వదులుకంత నీచుని కాదు. Out, get out, don't talk.
అది కాదు,
అసలు నీకు అమ్మంటే తెలుసా? దేవుడు తానప్పుడు అన్ని చోట్ల ఎలా ఉండాలో తెలియక అమ్మను సృష్టించాడు. అమ్మ విలువ ఏంటో తెలియాలంటే వెళ్ళి మీ అమ్మను అడుగు, లేదా నువ్వు అమ్మ అయ్యాక నీ బిడ్డను అడుగు. అమ్మ అంటే ఏంటో తెలియ నీలాంటి ఆడదాన్ని ప్రేమించినందుకు సిగ్గుపడుతున్నాను. పో బయటికి, గెట్ అవుట్.
అది కాదు, నేను చెప్పేది విను, నా మాట విను, ఒక్కసారి నా మాట విను.
మరి సవర్ణా ప్యాలెస్ పోయి ఏం తెలుసుకున్నావు?
తెలుసుకున్నాను, చాలా తెలుసుకున్నాను. అమ్మని ప్రేమించేవాడే భార్యను కూడా ప్రేమించగలడని తెలుసుకున్నాను. భర్తకి కొడుకులాంటి మనసుంటే ఆ భార్య ఎంత అదృష్టవంతురాలో తెలుసుకున్నాను. నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే అతన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకున్నా సుఖపడినని తెలుసుకున్నాను.
ఏంద్రో బుసలు గొట్ట పోయిన పోరి ఆందిక్కుకు మళ్ళినట్టుంది. ఆడేం బూర ఊదిండు, ఆంతాన ఏదో మాయుంది. గది మనకు కావాలి. <laughs> దానికొక ప్లాన్ డిసైడ్ చేసిన. <laughs>